Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా పొందుతారని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా అయితే జమ కాబోతున్నాయి. అలాగే మొదటగా అయితే జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయని అయితే తెలిపారు. ఇదివరకే కింద క్రిందటి ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా విడుదలైన రెండు మూడు రోజులకైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. కానీ ఈసారి మాత్రం కొద్దిగా లేటుగా జూలై మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో కానీ ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మొదటగా అయితే తగిన పత్రాలు అనేది కూడా రైతులు ఉంచుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డ్, అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లుగా మనం ప్రూఫ్ అయితే చూపించాలి. దానికోసం ఆధార్ కార్డ్, పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డ్ నెంబర్, అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకుని పెట్టుకోండి. ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. కొత్తగా మార్పులు చేర్పులు అనేది కూడా త్వరలోనే నోటిఫికేషన్ ద్వారా తెలుపుతామన్నారు. ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతు భరోసాకు సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.